ఇవాళ మనస్తత్వ శాస్త్రవేత్తల కంటే ఎక్కువగా ప్రవచనకర్తల అవసరం చాలా ఉంది సమాజం ప్రవచనం అనేది కేవలం ఇవాళ ఏదో ఇదివరకు మాట్లాడినట్టుగా కాసేపు మనశ్శాంతి అన్నట్టుగా లేదు ఇవాళ మనశ్శాంతి కాదు అనేక రకాల సమస్యలకు పరిష్కారాలు దొరుకుతున్నాయి గొప్ప చైతన్యం పొందగలుగుతున్నారు మనుషులు ప్రవచనం ద్వారా అయితే ప్రవచనం చెప్పే విధానంలో అనేక రకాల విధానాలు ఉంటాయి ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం ఉంటుంది వారి విధానం వేరు నా విధానం వేరు నాకేం మొహమాటం లేదా ఏ విషయం చెప్పడానికి మొహమాటం లేదు ఈ విషయం చెప్పడానికి లేదు వారి విధానం వేరు నా విధానం వేరు వారి రక్తి కట్టించే విధానం నాది రక్తం ఉప్పొంగించే విధానం కానీ సమాజానికి రెండు అవసరమే రక్తం ఉప్పొంగి ఉప్పొంగితే మనిషి పేలిపోతాడు రక్తి కట్టాలి మధ్యలో కేవలం బీపీ ఎక్కువైపోతుంది కేవలం రక్తి కట్టించాలనుకోండి బొమ్మటాడు వెళ్ళిపోతాడు జీవితంలో ఆచరించాడు బాగుంది బాగుంది అంటాడు ఎంతసేపు మళ్ళీ